PRC కమిటీ వెంటనే ప్రకటించాలని, DA బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలో ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. సోమవారం సాయంత్రం ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం తహసీల్దార్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఎన్నికల ముందు ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లు జోనల్ కార్యదర్శి రామాంజనేయులు తెలియజేశారు. PRC కమిటీ వేయడంతో పాటు మధ్యంతర భృతి ప్రకటించాలని కోరారు. అసెస్మెంట్ బుక్లెట్ విధానం ఉపాధ్యాయులకు ఇబ్బందికరంగా మారిందని వెంటనే దానిని రద్దు చేయాలని కోరారు. రిటైర్డ్ ఉద్యోగులకు రావాల్సిన వివిధ రకాల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం, గుమ్మగట్ట తదితర ప్రాంతాలకు చెందిన పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పెండింగ్ లో ఉన్న డిఎల్ను వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే, CPS వెంటనే, CPS వెంటనే, యాప్లను అసెస్మెంట్ బుక్లెట్ల విధానాన్ని వెంటనే, యాప్లను అసెస్మెంట్ విధానాన్ని వెంటనే, సిఆర్ వెంటనే, ఐఆర్ వెంటనే.
బోధనకే పరిమితం చేయాలి. We want, we want. Zindabad, Zindabad, Zindabad. Pending డిఆర్ను వెంటనే, మెమో నంబర్ 57ను వెంటనే, మెమో నంబర్ 57ను వెంటనే, PRC కమిషన్ వెంటనే, PRC కమిషన్ వెంటనే, అన్ని రకాల బకాయిలను వెంటనే, అన్ని రకాల బకాయిలను వెంటనే, ఈహెచ్ఎస్ పరిమితిని ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి ఆశ కానీ, ఎటువంటి వాళ్ళ నుంచి కానీ ఎటువంటి హామీ కానీ లభించడం లేదు. ఎందుకంటే హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రభుత్వం పబ్బం గడుపుతా ఉందేమో అని చెప్పి మనము అనుకుంటున్నాము. ఇంకా ఎన్నో రకాలైనటువంటి ఈ CPS విధానం దాదాపుగా వారం రోజుల్లో రద్దు చేశానని చెప్పి ఆ గత ముఖ్యమంత్రి హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చలేదు. దానికంటే మెరుగైనటువంటి ఏదైనా హామీ ఇస్తారు CPS మీద అని చెప్పని ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్న ఎటువంటి హామీ ఇప్పటి వరకు అయితే రాలేదు. తర్వాత డిఏలు చాలా పెండింగ్గా ఉన్నాయి. పిఆర్సీలు ఎన్నో, PRC దాదాపుగా 8 సంవత్సరాలు PRC కూడా ఇప్పటివరకు ఎటువంటి PRC మీద కూడా కమిషన్ కూడా నియమించడం జరగలేదు. తర్వాత ఇప్పుడు అసెస్మెంట్ బుక్లెట్ అనేది విధానం చాలా ఉపాధ్యాయులకు ఎన్నో రకాల వ్యయప్రయాసాలకు గురి అవుతున్నారు. దాంట్లో భాగంగానే బుక్లెట్ విధానం ఉంది. బుక్లెట్లో క్వశ్చన్కి ఆన్సర్లు రాశారు. తర్వాత సమ్మేటివ్ అసెస్మెంట్లో ఏమైనా క్వశ్చన్లు వస్తే దాని వెనకే ఆన్సర్ ఉంటుంది, దాన్ని చూసి రాసేదానికి కూడా అవకాశం ఉంటుంది విద్యార్థులకి. కాబట్టి బుక్లెట్ విధానం చాలా చాలా ఉపాధ్యాయులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ బుక్లెట్ విధానం, అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని తొందరగా రద్దు చేయాలని చెప్పి ఈ ఏపీటీఎఫ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్నో రకాల బకాయిలను, చాలా బకాయిలు, చాలా ఇప్పటి వరకు వందల కోట్లు దాదాపుగా బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. దాదాపుగా మనం ఈఎల్ బిల్లు పెడితే 3 సంవత్సరాలైనా కానీ ఇప్పటి వరకు ఈఎల్ బిల్లులు పడడం లేదు. ఎన్నో రకాల రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు కూడా ఎన్నో రకాలైనటువంటి పెండింగ్ సమస్యలు ఉన్నాయి. కమ్యూటేషన్ ఇచ్చినారు కానీ గ్రాట్యుటీలు ఇవ్వకుండా ఉన్నారు. కమ్యూటేషన్ అయితే మనం ఎన్నిక కడతాం కాబట్టి ఆ కమ్యూటేషన్ ఇవ్వడం జరిగిందని గ్రాట్యుటీలు కానీ, ఫైనల్ ఇయర్ బిల్లులు కానీ, ఎటువంటివి జిఏఎస్లు కానీ ఎటువంటివి కూడా ఇప్పటివరకు రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ అయితే పడలేదు. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మిత్రులారా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.